గ్రామస్థాయిలో భూవివాదాలను పరిష్కరించడానికి రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతోందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ పేర్కొన్నారు. శనివారం ఆయన రామచంద్రపురం మండలం నెలపర్తిపాడు గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సుల కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెవెన్యూ సమస్యల పరిష్కారంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి గ్రామస్థాయిలో డిసెంబర్ 6 నుంచి జనవరి 8 వరకు రెవెన్యూ సదస్సులను నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి గ్రామంలో ముందస్తుగానే ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం సంబంధిత అధికారులంతా పాల్గొని 22A free hold భూ ఆక్రమణలపై ప్రజల నుంచి వినతులను స్వీకరిస్తారన్నారు. రెవెన్యూ సంబంధిత సమస్యలే కాకుండా ఇతర సమస్యలున్నా రెవెన్యూ సదస్సులో అధికారుల దృష్టికి తీసుకొస్తే సంబంధిత శాఖల అధికారులకు అర్జీను పంపి సమస్యను పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. రైతులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ప్రజల వద్దకే అధికారులు వచ్చి సమస్యలను పరిష్కరిస్తారన్నారు. గతంలో జరిపిన రీ సర్వే కార్యక్రమం కారణంగా ప్రజలు ఇబ్బందులు పడ్డారన్నారు. రీ సర్వే చేయడం ద్వారా ఎదురైన ఇబ్బందులను పరిష్కరించడానికి రెవెన్యూ సరస్సుల కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలులోకి వచ్చి ఉంటే రైతుల భూములకు సంబంధించిన డాక్యుమెంట్లు రైతులు వద్ద లేకుండే పరిస్థితి ఏర్పడేదని, ఎన్డీఏ ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్షన్ రద్దు చేశామని మంత్రి గుర్తు చేశారు. అనంతరం మంత్రి ప్రజల నుంచి అర్జీలను స్వీకరించి సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం ఆర్డీఓ డి అఖిల, రామచంద్రపురం తహసీల్దార్ సావిత్రి, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. అంతకుముందు రామచంద్రపురం మండలం నెలపర్తిపాడు గ్రామంలో నెలపర్తిపాడు నుంచి ద్రాక్షారామం మీదుగా రాజమండ్రి వెళ్లే నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్టీసీ బస్సు రూటును మంత్రి ప్రారంభించారు. నెలపర్తిపాడు గ్రామ ప్రజలందరూ ఈ బస్సు సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని మంత్రి తెలిపారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం ఆర్టీఓ డి అఖిల, ఆర్టీసీ డిప్యూటీఓ శ్రీనివాస్, నెలపర్తిపాడు సర్పంచ్ రాయుడు సీతామాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఈ రెవెన్యూ సదస్సు అనేది మీ యొక్క ఏ అయితే భూములు ఉన్నాయో వాటి సమస్యలు, అవి సమస్యల్ని వెంటనే వెను వెంటనే మీ సమస్యలు తీర్చడానికి, మీ ఎక్కడ సమస్యలు ఉన్నాయో గుర్తించి వాటిని పరిష్కరించడానికి మేము అందరూ ఇక్కడ ఉన్నాం.
ముఖ్యంగా గత ప్రభుత్వంలో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టి రీసర్వేల పేరిట చాలా అస్తవ్యస్తలు పడ్డారు రైతులు, ప్రజలందరూ కూడా. మరి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రాగానే వెను వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఒక భూతం లాంటిది. మన సైటు, మన ఒరిజినల్స్ మన దగ్గర లేని పరిస్థితి. మనం రేపొద్దున ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వస్తే మనకు కేవలం మన భూమి, సొంత భూమిది జిరాక్స్లు మాత్రం ఇస్తారు, ఒరిజినల్ సదరు గవర్నమెంట్ దగ్గర పెట్టుకుందాం, మొత్తం అన్ని వ్యవస్థలు చేతితో పట్టుకుందాం అనే ముఖ్య ఉద్దేశంతో ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది పెట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో చూసాం, గవర్నమెంట్ సైట్లని తాకట్టు పెట్టే పరిస్థితి. ఆఖరికి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వచ్చి ఉంటే మన భూములు మన చేతుల్లో లేకుండా, మన ఒరిజినల్స్ మన చేతుల్లో లేకుండా కూడా వెళ్ళిపోయే పరిస్థితి. మరి మన భూములకు సంబంధించిన ఈ పాస్బుక్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి ప్రచారం పిచ్చితో ఆయన ఫోటోలు వేసుకోవడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క ఇక్కడ ప్రజలు ఏ సమస్య, ఈ యొక్క ల్యాండ్ సమస్యల మీద ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మ్యూటేషన్లు కానీ వేరే వేరే ఇబ్బందుల మీద రీసర్వేల పేరు మీద పక్క వాళ్ళకి కలిసిపోవటం ఇలాంటి సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యల్ని మీరు నేరుగా పరిష్కరించడానికి ఇక్కడ పెట్టడం జరిగింది. కాబట్టి మీ అర్జీలు తీసుకురావాల్సిందిగా కోరుతా ఉన్నాం.